చిన్నవని చిన్నవని ఇది ఒకసారి ఫోటో తీసుకున్నా. ఓకే రైట్. మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం లిఫ్ట్ త్రీ.
ఇంకా అల్లకు
హే పోయి వీడియో తీసుకున్నాం దారా. ఈ నుంచి కింద నుంచి వాటర్ వస్తాయి మనకు, అక్కడ నుంచి
ఈ నుంచి పైకి ఎక్కుతాయి అల్లకు.
ఈ నుంచి ఉంటాయి. ఈ నుంచి మనకు పైకి ఎక్కుతుంటే ఈ టర్బైన్స్ వస్తాయి, అందులో పవర్ వస్తుంది, ఆ నుంచి పైకి వెళ్తాయి.
ఈ నుంచి అన్నది అల్లకు పోతాయి నీళ్ళు. అల్లకు అలా కరెంట్ సప్లై అవుతుంది. ఆ నుంచి పైకి నీళ్ళు ఎక్కుతాయి.
కరెక్ట్. ఆ సబ్స్టేషన్ నుంచి మనకు వస్తుంది పవర్ అంతా.
పోయినా పోయినా
ఇక్కడ హై టెన్షన్ లైన్స్ ఉన్నాయి, అక్కడ హై టెన్షన్ లైన్స్ ఉన్నాయి, వెళ్తున్నాయి.
బాబాయ్ గుస్సా పడుతుంది ఆ కన్నెగ్గిలు చూసి బిడ్డోనికి.
కానీ మామూలుగా లేదు చూడండి ఫ్రెండ్స్. ఇది గుడిపల్లి డ్యామ్కి సంబంధించింది.
పోయినసారి కన్నా ఈసారి చెట్లు ఎక్కువ ఉన్నాయిరా.
చిన్న బ్యాట్ చిన్న నాకు ఉప్పు పెడుతుంది. నాకు శివానికి శివానికి
ఇది పవర్ స్టేషన్కి సంబంధించింది. మనం పైన చూసినాం ఇప్పుడు టెంపుల్ కాడ ఇందులో ఉంటుంది. అసలైన కథ ఆడికి వెళ్తే తెలుస్తుంది.
పోతున్నా.
ఇది మొత్తం బండ. Who highlight ఉంది
అట్లా ఉంటుంది. ఇది కిలోమీటర్ ఉంటుంది అనుకుంటుంది, కిలోమీటర్ అట్లా ఉంటుంది.
తారా.
పది పదిహేను
చూడండి ఫ్రెండ్స్, ఏంద్రా అయ్యా ఇది ఇంత పెద్ద ఉంది కథ నాయనా. ఇది పెద్ద యుద్ధంలాగా ఉంది. అక్కడ నుంచి చూద్దాం మనం వెళ్ళి. నీడ కనిపిస్తున్నాడా? అరే అటు పోనరా.
పిల్లలు కాదరా లంగాలు అన్నాడు.
పవర్ స్టేషన్స్ ఇది నార్మల్ టైంలో కాబట్టి మనం వెళ్తున్నాం.
బాగానే ఉందా?
గేట్లు ఎత్తినప్పుడు అయితే బొంగ ఎవరిని రానియరు.
సార్ డిజైన్ ఎట్లా చేస్తారు చూడు.
అంతా రాయిరా. ఇట్లా ఇట్లా రైట్ సైడ్ ఉంది, రైట్ సైడ్ ఉంది, రైట్ సైడ్ ఓని ఈ రాబు
ఏంది చిట్టుకి నవ్వుతుంది కదా నాక.
ముందుకు స్టేట్ ఓని.
ఓహో అని ఇంకా ఏమన్నా నా నవ్వుతూనే ఉంది. ఇంకా ఏమన్నా మన
హే బండి అలా కొనియకర్యా, నడుచుకుంటూ పోవాలి. మీరు అట్లా పోతురేరా. ఆపరా భయ్.
వీడియో కాల్ చేయరా, నీకు పెద్ద డ్యామ్ చూపిస్తాను నువ్వు చూడండి.
చూడండి ఫ్రెండ్స్ డ్యాము ఇది.
లంగాలంజాడు
ఇది మనకు ఒక వింత. అరే ఏంద్రా అరే సోయ్
అది కాదురా, ఇంకోటిరా.
మరి అట్లా ఉంటుంది
నీ అమ్మా ఆయన
వానికి ఏమనరా చెప్పగాని వీడియో కాలు.
సోయ్
సోయ్
మరి ఇంట్లో కాదు, ఆ నుంచి నీళ్ళు పైకి వచ్చాకనే పైకి వస్తాయి నీళ్ళు ఇవన్నీ.
హే
హలో,
ఏంద్రా ఇదే?
ఇదా నువ్వు చూడలేరు ఇది. సో తేనె తేటలు గుద్దాలు ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, అయితే ఏం తేడాలు కావు.
కాడరా కనబడుతుంది.
ఆడ ఉన్నాయిరా నిజంగా, ఆడోటి ఆడోటి
అందుకని చూడాలి మనకు ఫస్ట్.
చాలా ఉన్నాయి.
కింద సొరంగం చూసినారా?
ఇక్కడ నుంచి మనకు వాటర్ సప్లై అవుతుంది.
ఆడు చూడలే, వీడియో కాల్ చేయను.
చూడండి గాయస్, మామూలు సగ కాదు.
చెప్తాడు.
ఇక్కడ నుంచి ఇక్కడ పోతున్నాయి మనకి పైకి ఎక్కేయడానికి.
చో బాబోయ్, మామూలుగా లేదు కదా కథ. పవర్ స్టేషన్స్, సబ్ స్టేషన్స్ చూడండి ఫ్రెండ్స్. బొయ్యారం ఏంది ఇంత లోతు, ఇంత ఏంది అసలు ఈ కథ ఏంది, పైపులు ఏంది, వాటర్ ఏంది, ఏడంగా వస్తున్నాయి వీడికి వాటరు. ఆ సబ్ స్టేషన్ ఇక్కడ వస్తున్నాయి నీళ్ళు కరెక్టే, కానీ దీని గురించి మనకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒకరు కావాలి. ఇక్కడ జరిగేటోళ్ళు ఇప్పుడు మనకు అర్థమవుతుంది క్లారిటీగా వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అన్నది. ఈ ఊరినే భూముల నుంచి వచ్చినాయి, స్వరంగం నుంచి వచ్చినట్టు ఇవేనేమో బహుశా. ఇక్కడ నుంచి మోటార్స్ ఆన్ చేస్తే ఇందులో లోపల పవర్స్ ఆన్ అవుతాయి. ఎగ్జిట్ టర్బైన్స్ రొటేట్ అయితే అన్నీ అవుతాయి అని తెలుసు, కానీ ఇంత పెద్ద కథ ఉంటుందని తెలియదు అసలు. పండ్రా రేయ్, అందులో ఎవడన్నా వస్తే తీర్థాడు, ఇక మనం ఉండకూడదు ఇంతసేపు. ఇది మనల్ని రావద్దు అసలు, ఉట్టి కాబట్టి ఎవ్వరు లేరు ఈడ. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద యుద్ధం ఇది అసలు. ఇది దాదాపు అరే రెండు వందల ఫీట్లు అన్నీ మనం మోటార్లు వేస్తాం చూడు బోర్లు, అవి చూడు ఇంతకన్నా ఎక్కువ ఉంది ఇది. చాలా ఒక ఐదు వందల ఫీట్లు ఉందేమో, వెయ్యి ఫీట్లు ఉందో, ఎక్కువనే ఉంది. వన్ టూ త్రీ ఫోర్, ఒక ఇరవై ఫ్లోర్ల బిల్డింగ్, ముప్పై ఫ్లోర్ల బిల్డింగ్ పట్టేటట్టు ఉంది.
ముఖం చూపిరా లంగలంగో
అంటే యాభై ఫీట్లు, వంద ఫీట్లు
కుర్రా.
ఎట్లా కాదన్నా ఒక వంద ఫీట్లు ఉంటుంది అయితే ఈజీగా.
అద్భుతాన్ని చూస్తావు బే నువ్వు, నువ్వు చూస్తావురా అద్భుతం. అరే బోసిడికే
అయ్యి ఎంత లోతు ఉంటుంది చెప్పు, ఎంత లోతు ఉంటుంది అది, ఎన్ని ఫీట్లు ఉంటుంది?
ఏ మస్తు ఉంటుంది అది అందరూ చెప్పలేం కానీ బాగా తెలిసి ఉంటుంది పిల్లలకైతే.
అవుతుందరా నా కాడ అవి రాసి
అదే ఈ రేకులదే నాలుగు ఫ్లోర్లు, రేకుల నాలుగు ఫ్లోర్ల తర్వాత ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను, పదిహేనుకు డబల్ వేస్తే ముప్పై ఫ్లోర్లు, ముప్పైలకి డబల్ అంటే హాఫ్ అంటే అరే మనకు కనిపించేది ఒక యాభై ఫ్లోర్లకి ఉందిరా. ఇంకా లోపల ఎంత ఉందో మనకు తెలియదు. వాటర్ లోపల యాభై అరవై ఉంది మనకు కనిపించే ప్లేట్లు, అరవై డెబ్బై ఉంటుంది. కానీ ఇంకా లోపల ఎంత ఉందో. ఓయ్ ఓయ్ అది కరెంటుదిరా.
ఏం లేదు, కరెంట్ వేసుకుంటలేదు కానీ
ఇంకా సరే పోందారి, అట్లే అనుకుంటారు బిడ్డ, కరెంటు తలిగితే తెలుస్తుంది.
బాబాయ్ ఎక్కువ దాంట్లో వత్తుతా.
అమ్మా అవురా, ఆడ ఏమైనా వర్కులు ఉంటే దాంట్లో దిగి లిఫ్ట్ నుంచి చేస్తారు పని. ఏదిరా చిన్న ఉంది, దాంట్లో చాక్లెట్ పడ్డట్టు పడింది అది.
ఏ బాలు
దహా లడ్డు వేయి,
ఏ వద్దు పంపారు. ఓయ్
లైట్ చేసినారా? సౌండ్ రాలే కింద ఉడక.
చిన్నగా ఏదో ఇట్లా చిన్న బిస్కెట్ పడ్డట్టు పడింది.
ఎంత పెద్ద రాయి.
అసలు ఈ పొరంగా ఎక్కడి నుండి వచ్చింది?
ఏది
ఓయ్
బాబాయ్
ఇంత పీ సౌండ్ రాలేదు అది.
వచ్చిందనా?
దహ చిన్నగా ఒక చిన్న సీమ పడ్డట్టు పడింది అలా. సరే పెద్ద రాళ్ళు దొరుకుతలేవు నీకు?
తేనె దింగారా.
తేనె కాడిగాను రా, అవి మనల్ని దావదెంగితాయి పోందా అవి పెద్ద తేనెలు ఎందుకు వచ్చిన బాధ.
దొంగతా తేనెకే, మీ తేనె కావాలిగా.
ఏయ్ ఒరే ఏయ్ సుల్లి అనుకోకుండా తాకింది అనుకో మన అందరికి దూర తీరుతాయి. ఇక్కడ ఒకడొకటి చెంపలు గింపలు ఇంత లావవుతాయి.
కిందికి వస్తుంది.
మనకి డ్యామ్ ఎవరు ఓపెన్ చేసిర్రు, ఎక్కడెక్కడ ఈ జాతకం మొత్తం ఇక్కడ ఉందన్నమాట. చిన్నారెడ్డి గారు, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు, తన్వీన్ హరీష్ రావు గారు, తెలంగాణ ప్రభుత్వం కల్వకుర్తి ఎత్తిపోతల పథకం నందు గుడిపెల్లి గట్టు వద్ద మూడవ లిఫ్టు ప్రారంభిస్తూ. ఆహా, తెలంగాణ ప్రభుత్వం నీటిపారుదల మరియు ఆయాకట్టు అభివృద్ధి శాఖ మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం నందు గుడిపెల్లి గట్టు వద్ద మూడవ లిఫ్ట్ ప్రారంభము ఎనిమిది తొమ్మిది రెండు వేల పదహారుల. Harish Rao, Niranjan Reddy, Chinnareddy. Okay okay. Hey ఏయ్ ఓయ్ అర్యా ఓయ్ ఏంద్రా ఇదే
మూడతాది.
లిఫ్ట్లు క్రెయిన్లు. అరే ఇది చూడు, నాలుగు ఫ్లోర్లు నాలుగు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లు అన్న మనం ఇంత పెద్ద ఉంది.
ఒకటి.
అరే ఇది సామ్రాజ్యం. మీ అమ్మో రే రాములా తేవుడా. ఫ్రెండ్స్ ఎప్పుడు చూడలే ఇలాంటి చరిత్ర. సబ్ స్టేషన్లకు రావడం అంటే మామూలు విషయం కాదు. పవర్ ప్లాంట్ దగ్గర శ్రీశైలం దాంట్లో పోయినంత విలువ ఇక్కడికి వచ్చినామంటే మనం.
ఇప్పుడు నీళ్ళు వచ్చింది చూడు, పైపు పైపులు అవి చూడు, మూడు ఒకటి రెండు మూడు నాలుగు.
అదేరా టర్బైన్స్ అంటే దానిలో లోపలనే ఉంటాయి. చూడండి గాయస్, టర్బైన్స్ అంటే దాని లోపలనే ఉంటాయి. వాటర్ వచ్చినమంటే తిరుగుతాయి అన్నమాట రప్పున తిరిగితే వాటర్ పైకి వెళ్ళిపోతాయి. దాని నుంచి వచ్చే పవరు ఆ కేబుల్స్ నుంచి మనకు పైకి వస్తుంది.
ఇప్పుడు ఎన్ని ఫ్లోర్ ఉంది ఎక్కడ రా ఇప్పుడు ఎక్కడ
కానీ సోయి ఏందిరా ఇది ఎంత పెద్ద ఉంది. సోయి దాని లెక్కకురా బాబు, పెద్ద యుద్ధం ఉందిరాడా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు పది ఫ్లోర్లు ఉంటారా ఇవి వీడికి?
పంపులా అవన్నీ? పంపులా అవి?
సై అరే ఆడ ఉన్నాయి చూరా లిఫ్ట్ల ప్రకారం అవే
అవే.
అవి రెండు పేర్లు చూడు.
ఫ్లోర్లు, ఆ మెట్ల కాడ ఉన్నాయి చూడు, అవి లెక్కేటు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదిహేడు, పద్దెనిమిది, ఇరవై పైకి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై.
ఏహే ఏ పై వరకు కొలిస్తే ముప్పై ఫ్లోర్లు ఉంది.
ఏది
ఆహా లేదు, ఇరవై ఇరవై ఐదు ఉంది.
అరే పైకి నాన్న రేకులకు
గా పైకే.
కారా, ఆడు వరకు ఇరవై దెంగరా, ఇది వరకు ఇరవై ఉంది బే.
మీ ఈ ఆడి వరకు ఇరవై ఉంది.
వాళ్ళు బచ్చగా మన ఉండగాడికే ఐదు ఆరు ఉంటుంది.
ఈ పైకి ఒక ఐదు ఆరు ఉంటుంది.
మరి నేనేమో మరి
ఇరవై ఆరు ఉంది మొత్తం. ఇరవై ఆరు ఫ్లోర్లు మనకు కనిపించేది. ఆ కనిపించేది లోపల ఎంత ఉందో.
ఇది రెండు సేమే.
ఆ టర్బైన్లు చాలా హైట్ ఉంటాయి రా.
ఇది కింద, ఇది పైన ఉంది, ఇది కింద ఉంటుంది, నుంచి కిందకు ఉంటుంది మొత్తం.
ఇది ఇంకా పైన ఉంటుంది రా.
ఇంకా
ఇదే ముప్పై ఫ్లోర్లు అంటే అది ఒక ఇరవై ఇంకా కిందకు ఉంటుంది. ఇరవై.
ఇంత పై ఉంటే అంత పైకి వస్తాయా?
ఇదే చూడండి ఫ్రెండ్స్ టర్బైన్స్ అంటే.
మళ్ళా
అక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి, ఏసీ రూమ్లు ఇలా.
ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ ఫ్లోర్లు ఇంతే, అవన్నీ పైన అవన్నీ ఇంతే ఉంటాయి కిందికి మొత్తము.
చాలా పెద్ద కథ రా బాబోయ్.
శ్రీశైలం శ్రీశైలం దాంట్లో ఇప్పుడు చూసాను అనుకో, శ్రీశైలం డ్యామ్ చూసాను అనుకో.
పవర్ ప్లాంట్స్ అంటే ఇది కథ. ఇక్కడ ఉంది కదా లొకేషన్, గుడిపెల్లి గ్రామము, రేవెల్లి మండలము, వనపర్తి డిస్టిక్, తెలంగాణ రాష్ట్రం. Mahatma Gandhi Kalwakurthy lift irrigation mission S E Z three S S CAD departments. ఓహో, ఇంతమందా, ఇంత పెద్ద కథనా?
చాలా.
ఇక్కడ ఉందిరా బాయ్, మనం ఊరికే కన్ఫ్యూజ్ అవుతున్నాం కానీ. నూట పదిహేడు మీటర్లు, నూట ఇరవై రెండు మీటర్లు, ఐదు పంపులు, పంపుల సంఖ్య. ఇది సంగతి. ఇక్కడ పవర్ స్టేషన్. ఓ యవ్వా, ఇవి షెట్, ఇక్కడ రావద్దు, మనం వెళ్దాం. Thank you, thank you so much. చెప్పాలి, నేను కంపెనీలో చేసినప్పుడు ఇది ఉందారా ఈ క్రేను, ఈ బ్లూ కలర్ అక్కడిక్కడ మూవ్ అవుతుంది చూర్రా. ఆ బ్లూ కలర్ ఉందా, అది అక్కడ మూవ్ అవుతుంది. ఆ సెంటర్లోకి వెళ్ళి మనం దాన్ని దించుతారు. ఆ క్రేన్ దించి దాంతో ఏదంటే అది తీసుకోవచ్చు. అది ఈయనకి వస్తుంది, ఈ నుంచి అక్కడ కూడా వెళ్తుంది.
వెయిట్ ఏమన్నా అక్కడ తీసుకొచ్చి తీసుకొస్తా అక్కడి నుంచి.
పదా చూడండి ఫ్రెండ్స్, ఈ క్రేన్లు అంటారు దీంట్లో.
అక్కడ నుంచి తీసుకొచ్చేది.
ఈ బ్లూ కలర్ది అక్కడ మూవ్ చేసుకోవచ్చు, ఇక్కడ మూవ్ చేసుకోవచ్చు. ఇగో ఈ మధ్యలో ఈ లిఫ్ట్ ఉంది కదా, ఇది అందులోకి వాడడానికి అనమాట. నేను ఒకసారి వర్క్ చేసిన లిఫ్ట్ల పైన, క్రేన్ పైన. అక్కడ ఎలాగ అవతలకి వెళ్ళకారి, ఇడికి వెళ్ళారు, గాడికి పోయి చూడాలి కానీ లోపలికి పోకారి.